కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి రోజును భారతదేశం మొత్తం గర్వించదగ్గ విషయంగా ఏప్రిల్ 14న తేదీన సెలవు దినంగా ప్రకటించడం హర్షించదగ్గ విషయమంటూ వైఎస్ఆర్సీపీ ప్రముఖ నాయకుడు నూకతోటి రాజేష్ మీడియా అన్నారు. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతిని సత్యవేడులో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల మధ్యన, బడుగు బలహీన వర్గాల మధ్యన ఘనంగా ఆయన జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో ఘనంగా జయంతిని జరుపుకుంటున్నారంటూ ఆయన అన్నారు. అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు ఒక ఆరాధ్య దైవంగా ఆయన కొలుస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సుశీల్ కుమార్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వీరేంద్ర వర్మ, ఏవీఎం బాలాజీరెడ్డి, బందిల సురేష్, సోమశేఖర్, వంశీరెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీరాములరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్. నమస్తే. ఈరోజు మా ఎస్సీ ఎస్టీలకి ఒకరికే కాకుండా అన్ని కులాలకు కూడా ఆదర్శప్రాయుడు మరియు భారత రాజ్యాంగాన్ని రచించిన పెద్దలు, మా అందరికీ దైవ సమానులైన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతి. ఈ జయంతిని ఒక పండగలాగా మన దేశం మొత్తం చేస్తున్నారు. ఈరోజు ఎప్పటి నుంచో హాలిడే ప్రకటించాల్సింది, ఈరోజు ఫస్ట్ టైం నేషనల్ హాలిడేగా ప్రకటించడం జరిగింది. దానికి గవర్నమెంట్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సత్యవేడులో నిర్వహించిన అంబేద్కర్ భవన్ అసోసియేషన్ అందరికీ కూడా నా నమస్కారాలు. సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా మేము ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నామంటే మా ఎస్సీలు ఎస్టీలు ఆ రోజు ఆయన ఆ మహానుభావుడు లేకుండా ఉంటే మేము ఇక్కడ నిలబడి మాట్లాడే అర్హత కూడా మాకు ఉండేది కాదు. మేము ఎక్కడో ఉండేవాళ్ళము. ఈరోజు ఉద్యోగాల్లో ముందు స్థాయిలో ఉన్నాము అంటే ఆ మహానుభావుడు చేసిన సేవలే. ఈరోజు మాకే కాదు, దేశం మొత్తం కూడా భారత రాజ్యాంగాన్ని రచించినారు. ప్రతి ఒక్కరికి కూడా అది ఆదర్శప్రాయంగా ఉంది. ఆయన ముందుండి ఆ కమిటీకి పెద్దగా ఉండి మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని మనకి ఎవరెవరికి ఏమేమి కావాలి, ఏ ఏ కులాలకి ఏదేది కావాలని చూసుకొని చాలా తక్కువ టైంలో భారత రాజ్యాంగాన్ని రచించి మనందరికీ కూడా ఈరోజు అదే ఈరోజు కూడా మనం పాటిస్తున్నాము. అలాగే మహిళలకు ఓటు హక్కు కూడా మన బిఆర్ అంబేద్కర్ గారే దాన్ని సపోర్ట్ చేసి తేవటం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ పండగని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేస్తారు, చేసుకుంటున్నారు కూడా. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా చేస్తున్నారు. ఈరోజు అందరికీ కూడా మా ఎస్సీ ఎస్టీలకి అందరికీ కూడా ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.